జై శ్రీరామ్. అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా జనవరి ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లకు స్వామివారి బాలరూప విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఎంతో మంది వివిఐపీలను ఇన్వైట్ చేశారు. అయితే ప్రత్యేకంగా విఐపీలు ప్రతిష్టాపన రోజున వస్తారు. ఆ తర్వాత ఇరవై మూడు నుంచి సాధారణ భక్తులకు అనుమతి ఉంటుంది. అయితే ఏ రోజునైతే ప్రతిష్టాపన కార్యక్రమం ఉందో ఆ రోజున చాలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ప్రధాని మోదీ దగ్గర నుంచి
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇంకా ఎంతో మంది వివిఐపీలు వస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఆ సెక్యూరిటీ అనేది మూడంచెలుగా భద్రతను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఎటువంటి వస్తువు కూడా బయట నుంచి మందిరం లోపలికి తీసుకువెళ్ళడానికి అనుమతి లేదని చెప్పుకోవాలి. అది ఫోన్ కావచ్చు, చార్జర్ కానీ, ఎలాంటి ఎలక్ట్రిక్ వస్తువులు కానీ, తినే వస్తువులు కావచ్చు, ఏవి కూడా లోపలికి అనుమతించట్లేదు. ఇందులో భాగంగా మరి వారు దగ్గర దగ్గర మూడు నాలుగు గంటల పాటు ఆలయంలోనే ఉంటారు కాబట్టి ఆ సమయంలో స్వామివారి ప్రసాదాన్ని వాళ్ళకి అందించాలి. ఆహారం విషయంలో ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ట్రస్ట్ ఇక్కడ కొన్ని ఏర్పాట్లు చేసింది. ఆలయ ట్రస్టే వచ్చిన గెస్ట్లకు ఎవరైతే అతిథులు ఉంటారో, వివిఐపీలు ఉంటారో వారికి ఎవరైతే ఆలయ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అందజేస్తూ ఉన్నారు. ఆ ఆహారం పంపిణీ ఇక్కడి నుంచే జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ చూడండి ఒక్కసారి, వీళ్ళందరూ కూడా రాముని సేవలో ఉన్నారు. జై శ్రీరామ్. ఎస్, అందరూ కూడా ఎక్కడ విన్నా ఇదే పేరు వినపడుతూ ఉంటుంది. ఇదే నామ జపం, ఇదే నామ జపం వినిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఈ ఏర్పాట్లు చేస్తున్నటువంటి సార్ మనతో పాటు ఉన్నారు. మొత్తం పర్యవేక్షిస్తున్నది వీరే. జీ ఆప్కా నామ్?
मैं हरिश्चंद्र त्रिपाठी हूँ। सुरभि शोध संस्थान के नाम से हम लोग वाराणसी में काम करते हैं। सुरभि शोध संस्थान गौशाला आधारित समग्र ग्राम विकास के काम में लगा है। हम कुल चौदह गौशालाओं में करीब सोलह हजार गाय पालते हैं। हमारे छात्रावास में गौशाले में ही छात्रावास चलाते हैं, जिसमें दो सौ पच्चीस लड़कियां और चार सौ पचास लड़के रह करके पढ़ाई करते हैं। हम जानते हैं कि भगवान राम ने अपने वनवास काल में सोलह सालों में चौदह सालों में बारह साल वनवासी समाज कोल भील के बीच में बिताया है। विश्वामित्र के साथ जब शिक्षा ग्रहण करने गए उस समय भी बारह साल का समय उन्होंने वनवासी समाज के बीच में बिताया। हमारे पास में छह सौ पचहत्तर लड़के और लड़कियां रह करके वनवासी समाज के पढ़ते हैं, जो सुदूर उत्तर पूर्वांचल के सेवन सिस्टर्स सिक्किम, उत्तर प्रदेश, झारखंड, बिहार, नेपाल और म्यांमार के विद्यार्थी रह करके पढ़ते हैं। हमारे बच्चों की इच्छा थी, जैसे माता शबरी ने भगवान राम को बेर खिला करके अपने आश्रम में स्वागत किया था, क्योंकि पाँच सौ सालों के संघर्ष के बाद यह दिन आया है। मंदिर में प्राण प्रतिष्ठा का उद्घाटन होने वाला है, प्राण प्रतिष्ठा होने वाली है। बच्चों की इच्छा थी कि हम भी अपने हाथ से प्रसाद बना करके भगवान राम के इस प्राण प्रतिष्ठा कार्यक्रम में जो मेहमान आ रहे हैं उनको हम उनका स्वागत करें। इस क्रम में कुल साढ़े तीन सौ कार्यकर्ताओं के साथ हम लोग विगत पाँच दिनों से यहाँ लगे हैं।
जिसमें लगभग डेढ़ सौ लड़के, सौ सिलाई केंद्र की हमारी महिलाएं और सौ कारीगर।
యా
अभी हम देखेंगे कुल बासठ भट्टियां चल रही हैं, बासठ कढ़ाइयों पर प्रसाद बन रहा है।
అన్నదాన్ భీ హై ఇధర్, అన్నదాన్ భీ హై.
हाँ? अन्नदान भी है जी।
అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. ఐదు వందల ఏళ్ల కళ్ళు ఇది. ఇంత అద్భుతమైన ఘట్టాన్ని పురస్కరించుకొని ట్రస్ట్ వారు వీరికి బాధ్యతలు అప్పగించారు ప్రసాద వితరణ చేయమని చెప్పి. రేపు నేను చెప్పినట్టుగా వివిఐపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడి నుంచి ప్రసాదం వెళ్తుందండి. బాక్సెస్ లో ఇలా చూసారు కదా, ఒక్కసారి ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఇదా ఇలా బాక్స్ రూపంలో ఎక్కడ బయటికి లీక్ అవ్వకుండా చాలా చక్కగా ప్యాక్ చేస్తూ ఉన్నారు విత్ వెట్ టిష్యూతో సహా.
इसमें
ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ చేతులు కడుక్కునే అంత అవకాశం ఉండదు కాబట్టి వెట్ టిష్యూతో సహా, డ్రై టిష్యూ అలాగే వెట్ టిష్యూ సహా కంప్లీట్ గా ఇస్తున్నారు.
टिश्यू पेपर तीन है,
అసలు ఈ బాక్స్ లో ఏముంది, స్వామివారి ప్రసాదం ఏమేమి ఉందో ఇప్పుడు చూద్దాం. సరే,
टिश्यू पेपर तीन है, टिश्यू पेपर तीन है, चम्मच एक है, बादाम की बर्फी एक है, दो पूड़िया और दो थेपले हैं, एक मटर की कचौड़ी है, अचार है और सब्जियां हैं। इस ढंग से पैक करके मेहमानों को हम लोग देंगे। एक टिश्यू पेपर दो, ये ऊपर वाला, ये टिश्यू पेपर लगा करके ये ऐसा दिया जाएगा। इसके साथ आधा लीटर का पानी का पानी ऐसा।
Half litre water bottle కూడా.
जी जी ठीक।
కిतना కాస్ట్ है ये?
कॉस्ट जोड़ा नहीं।
<laughs> స్వామి కే లియే హై నా?
<laughs> ये ये चूंकि प्रसाद है, अमूल्य है, इसका कोई मूल्य नहीं है।
చాలా మంచి మాట అన్నారు. చాలా అమూల్యమైన దీని కాస్ట్ అంటూ ఏమీ ఉండదు. ఒక్కసారి చూద్దాము, ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. ఏక్ మినిట్ పక్కన. సో ఒక్కసారి ఇందులో ఏవేవి ఇస్తున్నారు అనేది చూద్దామండి. ఇక్కడ మనకి కర్రీ ఉంది, రోటీస్ ఇస్తూ ఉన్నారు, అలాగే చిన్న కచోరీ, అలాగే ఇక్కడ ఆచార్ పచ్చడి, ఇలా ఈ కర్రీలో పెట్టుకుని తినటానికి అని చెప్పి ఒక స్పూన్ ఉంది. అలాగే
गाजर बीन्स और मटर की सब्जी है, बादाम की बर्फी है,
ఇగో ఒక స్వీట్, బాదం బర్ఫీ స్వీట్, అలాగే టిష్యూస్ ఎక్కడికక్కడ చాలా నీట్ గా హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడొచ్చు, అందరూ కూడా చాలా నీట్ గా ఉన్నారు. ప్యాక్ చేసేది కూడా చాలా భద్రంగా, చాలా ఎక్కడ లీక్ అవ్వకుండా ప్యాక్ చేస్తున్నారు అనమాట. ఇలా పైన మళ్ళీ టిష్యూ కవర్ చేసి పెట్టేసి అండ్ ఎక్స్ట్రాగా ఒక వెట్ టిష్యూ కూడా ఇస్తున్నారు, ఒక బ్యాండ్ తో దాన్ని సెక్యూర్ చేసి, అలాగే half litre water bottle. So ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కంప్లీట్ గా ఇవన్నీ బాక్సెస్ కూడా ఆల్రెడీ ఇవన్నీ ఖాళీవి ఇవన్నీ పెట్టేస్తూ ఉన్నారనమాట.
ये भी खाली है, कंप्लीट होकर उसमें जा रहा है।
బాక్స్ అంతా అలా పెద్ద పెద్ద అట్టపెట్టెల్లో పెట్టేసి అవి అక్కడికి పంపించేస్తారు ఆలయం దగ్గరికి.
ये कंप्लीट करके सोलह सोलह पैकेट उसमें डाल रहे हैं।
ఎందుకంటే రేపు మళ్ళీ అంత హడావిడిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ముందు రోజు ఇవన్నీ చూస్తున్నాం ఈ ఏర్పాట్లన్నీ కూడా. మరికొద్ది గంటల్లో మనం స్వామివారిని, ఆ బాలరాముడిని దర్శించుకోబోతున్నాము. ఈ నేపథ్యంలో ముందుగానే ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరిగిపోతున్నాయి. ఎక్కడికక్కడ సందడిగా ఉంది. ఇది కేవలం అయోధ్యలోనే కాదు, భారతదేశం అంతటా కూడా మనం ఆ సందడి చూస్తున్నాం. ఇక అయోధ్యలో మాటలతో చెప్పాలా, కళ్ళతో చూస్తేనే తనివి తీరిపోతుందంటే. చక్కగా దర్శించుకోలేని వాళ్ళకి వీడియోస్ ద్వారా చూపించడం అనేది ఒక భాగ్యం భావిస్తున్నాం. తప్పకుండా ఆ లైవ్ ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేస్తాము. Thank you so much G.
आइए अंदर, अंदर भी, अंदर।
జై శ్రీరామ్. Thank you.